ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిండ్రు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ప్రతి కలెక్టర్ జిల్ కనీసం వారంలో ఒక్కసారైనా హాస్టల్ విజిట్ చేయాలి, పాఠశాల విజిట్ చేయాలి, అక్కడ అవసరమైతే నిద్ర చేయాలి, అన్ని మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అవకాశం వచ్చినా కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ డైరెక్షన్ ఇస్తుండు. ఇవాళ ఒక్కొక్కటిగా మీరు ధ్వంసం చేసినటువంటి హాస్టల్స్ ఎక్కడ కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయకపోయారు, చేయలేరు. ఇలా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం, మెస్ ఛార్జీలు పెంచినాం. ఇలా హాస్టల్లో అన్ని రకాల వసతులు కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని మానిటర్ చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి దగ్గర కూడా చిల్లర రాజకీయం. ఇలా ఇండస్ట్రీస్ మీద కామెంట్ చేస్తున్నాడు. ఏదో కిటెక్స్ ఏదో సంస్థ అని పేరు చెప్పింది నిన్న. నిజంగా వాళ్ళకి ఎవరైనా ఇబ్బందులు గురిపెడితే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, లేదంటే ముఖ్యమంత్రి గారు కంప్లైంట్ ఇస్తారు ఏదైనా ఇండస్ట్రీ మీద చేస్తుంటే. ఏది లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి దగ్గర బదనం చేసి ఒక చిల్లర రాజకీయాలకు పాల్పడుతుంటారు. అంటే అధికారంలో ఉన్న వ్యక్తుల్ని బ్లేమ్ చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తున్న భ్రమలు ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు ఏం చేసిండ్రో పది సంవత్సరాల్లో, పది సంవత్సరాలు ఎంత విధ్వంసం చేసిండ్రు, పది సంవత్సరాలు ఎన్ని అరాచకాలు చేసిండ్రు, ఎంతమంది జీవితాలు ఆడిపోసుకున్నారు, తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేరు. మీరు కలలు కంటారు కదా మూడు మూడు సంవత్సరాల మళ్ళీ అధికారంలోకి వస్తాను. మీరు మూడు దశాబ్దాలైనా ఈ రాష్ట్రంలో ఇంకా అధికారంలోకి వచ్చేది ఉండదు. మీరు వంద సంవత్సరాల్లో చేయాల్సినటువంటి విధ్వంసాన్ని మీరు పది సంవత్సరాలు చేసిండ్రు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. నిజంగా తెలంగాణ ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే మంచి సలహాలు ఇవ్వండి. బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రజల సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడండి తప్ప ఈ ఏడుపుగొట్టు మాటలు, శాపనార్థాలు, బదనం చేసే కుట్రలు ఇవన్నీ దయచేసి విరమించుకుంటే మంచిదని చెప్పి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నేను సలహా ఇస్తున్నాను. Thank you. ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇలా మీరు అప్పుడు దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మాట తప్పిండ్రు, దళితులకు మూడు ఎకరాలు ఇస్తానని చెప్పి మాట చెప్పిండ్రు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మాట తప్పిండ్రు, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని మాట తప్పిండ్రు, కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తానని మాట తప్పిండ్రు. మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టాలి కదా తెలంగాణ ప్రజానీకం. ఆల్రెడీ కర్రుగాల్చి వాత పెట్టిండ్రు, అయినా మీకు సిగ్గొస్తలేదు. ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమల్లో విపరీతమైన డబ్బు అహంకారంతో, మదంతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక సైకోలాగా ఒక వీరంగం సృష్టించుకుంటూ ఇష్టం ఉన్నట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజానికం అంతా గమనిస్తుంది. ఈ హరీష్ రావు గారు నిన్న కంటే నాగర్ కర్నూలు పోయి ఉయ్యాలవాడల విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. తెల్లముఖం అయిపోయింది వాళ్ళు. మీ హాస్టల్లో ఏమైనా సమస్యలు ఉంటే మా దగ్గర అంతా బాగానే చేస్తున్నారు. జయస్ జరుగుతాయి, అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి, దురదృష్టకరమే అట్లాంటి సంఘటనలు జరగడం. కానీ పది సంవత్సరాల్లో మీరు వందల గురుకుల పాఠశాలలు తీసుకొచ్చిన చెప్పి ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా? ఎక్కడైనా సొంత భవనాలు ఉన్నాయా? మరి మీ హయాంలో కూడా వందల మంది విద్యార్థులు చనిపోయిన సందర్భాలు, అనారోగ్యం పాలైన సందర్భాలని ఆ పది సంవత్సరాలు ఏ ఒక్క హాస్టల్కి మీరు విజిట్ చేయలేకపోయినారు? ఇలా మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిండ్రు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ప్రతి కలెక్టర్ జిల్ కనీసం వారంలో ఒక్కసారైనా హాస్టల్ విజిట్ చేయాలి, పాఠశాల విజిట్ చేయాలి, అక్కడ అవసరమైతే నిద్ర చేయాలి, అన్ని మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అవకాశం వచ్చినా కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ డైరెక్షన్ ఇస్తుండు. ఇవాళ ఒక్కొక్కటిగా మీరు ధ్వంసం చేసినటువంటి హాస్టల్స్ ఎక్కడ కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయకపోయారు, చేయలేరు. ఇలా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం, మెస్ ఛార్జీలు పెంచినాం, ఇలా హాస్టల్లో అన్ని రకాల వసతులు కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని మానిటర్ చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి దగ్గర కూడా చిల్లర రాజకీయం. ఇలా ఇండస్ట్రీస్ మీద కామెంట్ చేస్తున్నాడు. ఏదో కిటెక్స్ ఏదో సంస్థ అని పేరు చెప్పింది నిన్న. నిజంగా వాళ్ళకి ఎవరన్నా ఇబ్బందులు గురిపెడితే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, లేదంటే ముఖ్యమంత్రి గారు కంప్లైంట్ ఇస్తారు ఏదైనా ఇండస్ట్రీ మీద చేస్తుంటే. ఏది లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి దగ్గర బదనం చేసి ఒక చిల్లర రాజకీయాలకు పాల్పడుతుంటాడు. అంటే అధికారంలో వ్యక్తుల్ని బ్లేమ్ చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తున్న భ్రమలు ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు ఏం చేసిండ్రో పది సంవత్సరాల్లో, పది సంవత్సరాలు ఎంత విధ్వంసం చేసిండ్రు, పది సంవత్సరాలు ఎన్ని అరాచకాలు చేసిండ్రు, ఎంతమంది జీవితాలు ఆడిపోసుకున్నారు, తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేరు. మీరు కలలు కంటారు కదా మూడు మూడు సంవత్సరాల మళ్ళీ అధికారంలోకి వస్తాను. మీరు మూడు దశాబ్దాలైనా ఈ రాష్ట్రంలో ఇంకా అధికారంలోకి వచ్చేది ఉండదు. మీరు వంద సంవత్సరాల్లో చేయాల్సినటువంటి విధ్వంసాన్ని మీరు పది సంవత్సరాలు చేసిండ్రు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. నిజంగా తెలంగాణ ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే మంచి సలహాలు ఇవ్వండి. బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రజల సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడండి తప్ప ఈ ఏడుపోటు మాటలు, శాపనార్థాలు, బదనం చేసే కుట్రలు ఇవన్నీ దయచేసి విరమించుకుంటే మంచిదని చెప్పి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నేను సలహా ఇస్తున్నాను. Thank you.
ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇలా మీరు అప్పుడు దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మాట తప్పిండ్రు, దళితులకు మూడు ఎకరాలు ఇస్తానని చెప్పి మాట చెప్పిండ్రు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మాట తప్పిండ్రు, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని మాట తప్పిండ్రు, కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తానని మాట తప్పిండ్రు. మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టాలి కదా తెలంగాణ ప్రజానీకం. ఆల్రెడీ కర్రుగాల్చి వాత పెట్టిండ్రు, అయినా మీకు సిగ్గు వస్తలేదు. ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమల్లో విపరీతమైన డబ్బు అహంకారంతో మదంతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక సైకోలాగా ఒక వీరంగం సృష్టించుకుంటూ ఇష్టం ఉన్నట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజానీకం అంతా గమనిస్తుంది. హరీష్ రావు గారు నిన్న కంటే నాగర్ కర్నూలు పోయి ఉయ్యాలవాడల విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. తెల్లముఖం అయిపోయింది వాళ్ళు. మీ హాస్టల్లో ఏమైనా సమస్యలు ఉంటే మా దగ్గర అంతా బాగానే చేస్తున్నారు. జయస్ జరుగుతాయి, అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి, దురదృష్టకరమే అట్లాంటి సంఘటనలు జరగడం. కానీ పది సంవత్సరాల్లో మీరు వందల గురుకుల పాఠశాలలు తీసుకొచ్చిన చెప్పి ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా? ఎక్కడైనా సొంత భవనాలు ఉన్నాయా? మరి మీ హయాంలో కూడా వందల మంది విద్యార్థులు చనిపోయిన సందర్భాలు, అనారోగ్యం పాలైన సందర్భాలు ఉన్నాయి. ఆ పది సంవత్సరాలు ఏ ఒక్క హాస్టల్కి మీరు విజిట్ చేయలేకపోయినారు? ఇలా మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిండ్రు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ప్రతి కలెక్టర్ జిల్ కనీసం వారంలో ఒక్కసారైనా హాస్టల్ విజిట్ చేయాలి, పాఠశాల విజిట్ చేయాలి, అక్కడ అవసరమైతే నిద్ర చేయాలి, అన్ని మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అవకాశం వచ్చినా కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ డైరెక్షన్ ఇస్తుండు. ఇవాళ ఒక్కొక్కటిగా మీరు ధ్వంసం చేసినటువంటి హాస్టల్స్ ఎక్కడ కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయకపోయారు, చేయలేరు. ఇలా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం, మెస్ ఛార్జీలు పెంచినాం. ఇలా హాస్టల్లో అన్ని రకాల వసతులు కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని మానిటర్ చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి దగ్గర కూడా చిల్లర రాజకీయం. ఇలా ఇండస్ట్రీస్ మీద కామెంట్ చేస్తున్నాడు. ఏదో కిటెక్స్ ఏదో సంస్థ అని పేరు చెప్పింది నిన్న. నిజంగా వాళ్ళకి ఎవరన్నా ఇబ్బందులు గురిపెడితే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, లేదంటే ముఖ్యమంత్రి గారు కంప్లైంట్ ఇస్తారు ఏదైనా ఇండస్ట్రీ మీద చేస్తుంటే. ఏది లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి దగ్గర బదనం చేసి ఒక చిల్లర రాజకీయాలకు పాల్పడుతుంటారు. అంటే అధికారంలో వ్యక్తుల్ని బ్లేమ్ చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తున్న భ్రమలు ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు ఏం చేసిండ్రో పది సంవత్సరాల్లో, పది సంవత్సరాలు ఎంత విధ్వంసం చేసిండ్రు, పది సంవత్సరాలు ఎన్ని అరాచకాలు చేసిండ్రు, ఎంతమంది జీవితాలు ఆడిపోసుకున్నారు, తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేరు. మీరు కలలు కంటారు కదా మూడు మూడు సంవత్సరాల మళ్ళీ అధికారంలోకి వస్తాను. మీరు మూడు దశాబ్దాలైనా ఈ రాష్ట్రంలో ఇంకా అధికారంలోకి వచ్చేది ఉండదు. మీరు వంద సంవత్సరాల్లో చేయాల్సినటువంటి విధ్వంసాన్ని మీరు పది సంవత్సరాలు చేసిండ్రు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. నిజంగా తెలంగాణ ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే మంచి సలహాలు ఇవ్వండి. బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రజల సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడండి తప్ప ఈ ఏడుపోటు మాటలు, శాపనార్థాలు, బదనాం చేసే కుట్రలు ఇవన్నీ దయచేసి విరమించుకుంటే మంచిదని చెప్పి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నేను సలహా ఇస్తున్నాను. Thank you. ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇలా మీరు అప్పుడు దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మాట తప్పిండ్రు, దళితులకు మూడు ఎకరాలు ఇస్తానని చెప్పి మాట చెప్పిండ్రు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మాట తప్పిండ్రు, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని మాట తప్పిండ్రు, కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తానని మాట తప్పిండ్రు. మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టాలి కదా తెలంగాణ ప్రజానీకం. ఆల్రెడీ కర్రుగాల్చి వాత పెట్టిండ్రు, అయినా మీకు సిగ్గు వస్తలేదు. ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమల్లో విపరీతమైన డబ్బు అహంకారంతో మదంతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక సైకోలాగా ఒక వీరంగం సృష్టించుకుంటూ ఇష్టం ఉన్నట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజానీకం అంతా గమనిస్తుంది. హరీష్ రావు గారు నిన్న కంటే నాగర్ కర్నూలు పోయి ఉయ్యాలవాడల విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. తెల్లముఖం అయిపోయింది వాళ్ళు. మీ హాస్టల్లో ఏమైనా సమస్యలు ఉంటే మా దగ్గర అంతా బాగానే చేస్తున్నారు. జయస్ జరుగుతాయి, అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి, దురదృష్టకరమే అట్లాంటి సంఘటనలు జరగడం. కానీ పది సంవత్సరాల్లో మీరు వందల గురుకుల పాఠశాలలు తీసుకొచ్చిన చెప్పి ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా? ఎక్కడైనా సొంత భవనాలు ఉన్నాయా? మరి మీ హయాంలో కూడా వందల మంది విద్యార్థులు చనిపోయిన సందర్భాలు, అనారోగ్యం పాలైన సందర్భాలు ఉన్నాయి. ఆ పది సంవత్సరాలు ఏ ఒక్క హాస్టల్కి మీరు విజిట్ చేయలేకపోయినారు? ఇలా మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిండ్రు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ప్రతి కలెక్టర్ జిల్ కనీసం వారంలో ఒక్కసారైనా హాస్టల్ విజిట్ చేయాలి, పాఠశాల విజిట్ చేయాలి, అక్కడ అవసరమైతే నిద్ర చేయాలి, అన్ని మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అవకాశం వచ్చినా కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ డైరెక్షన్ ఇస్తుండు. ఇవాళ ఒక్కొక్కటిగా మీరు ధ్వంసం చేసినటువంటి హాస్టల్స్ ఎక్కడ కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయకపోయారు, చేయలేరు. ఇలా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం, మెస్ ఛార్జీలు పెంచినాం. ఇలా హాస్టల్లో అన్ని రకాల వసతులు కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని మానిటర్ చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి దగ్గర కూడా చిల్లర రాజకీయం. ఇలా ఇండస్ట్రీస్ మీద కామెంట్ చేస్తున్నాడు. ఏదో కిటెక్స్ ఏదో సంస్థ అని పేరు చెప్పింది నిన్న. నిజంగా వాళ్ళకి ఎవరైనా ఇబ్బందులు గురిపెడితే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, లేదంటే ముఖ్యమంత్రి గారు కంప్లైంట్ ఇస్తారు ఏదైనా ఇండస్ట్రీ మీద చేస్తుంటే. ఏది లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి దగ్గర బదనం చేసి ఒక చిల్లర రాజకీయాలకు పాల్పడుతుంటారు. అంటే అధికారంలో వ్యక్తుల్ని బ్లేమ్ చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తున్న భ్రమలు ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు ఏం చేసిండ్రో పది సంవత్సరాల్లో, పది సంవత్సరాలు ఎంత విధ్వంసం చేసిండ్రు, పది సంవత్సరాలు ఎన్ని అరాచకాలు చేసిండ్రు, ఎంతమంది జీవితాలు ఆడిపోసుకున్నారు, తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేరు. మీరు కలలు కంటారు కదా మూడు మూడు సంవత్సరాల మళ్ళీ అధికారంలోకి వస్తాను. మీరు మూడు దశాబ్దాలైనా ఈ రాష్ట్రంలో ఇంకా అధికారంలోకి వచ్చేది ఉండదు. మీరు వంద సంవత్సరాల్లో చేయాల్సినటువంటి విధ్వంసాన్ని మీరు పది సంవత్సరాలు చేసిండ్రు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. నిజంగా తెలంగాణ ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే మంచి సలహాలు ఇవ్వండి. బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రజల సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడండి తప్ప ఈ ఏడుపోటు మాటలు, శాపనార్థాలు, బదనాం చేసే కుట్రలు ఇవన్నీ దయచేసి విరమించుకుంటే మంచిదని చెప్పి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నేను సలహా ఇస్తున్నాను. Thank you. ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇలా మీరు అప్పుడు దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మాట తప్పిండ్రు, దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అని చెప్పి మాట చెప్పిండ్రు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను మాట తప్పిండ్రు, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాను మాట తప్పిండ్రు, కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తాను మాట తప్పిండ్రు. మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టాలి కదా తెలంగాణ ప్రజానీకం. ఆల్రెడీ కర్రుగాల్చి వాత పెట్టిండ్రు, అయినా మీకు సిగ్గొస్తలేదు. ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమల్లో విపరీతమైన డబ్బు అహంకారంతో, మదంతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక సైకోలాగా ఒక వీరంగా సృష్టించుకుంటూ ఇష్టం ఉన్నట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజానీకం అంతా గమనిస్తుంది. హరీష్ రావు గారు నిన్న కంటే నాగర్ కర్నూలు పోయి ఉయ్యాలవాడల విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. తెల్లముఖం అయిపోయింది వాళ్ళు. మీ హాస్టల్లో ఏమైనా సమస్యలు ఉంటే మా దగ్గర అంతా బాగానే చేస్తున్నారు. జయస్ జరుగుతాయి, అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి, దురదృష్టకరమే అట్లాంటి సంఘటనలు జరగడం. కానీ పది సంవత్సరాల్లో మీరు వందల గురుకుల పాఠశాలలు తీసుకొచ్చిన చెప్పి ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా? ఎక్కడైనా సొంత భవనాలు ఉన్నాయా? మరి మీ హయాంలో కూడా వందల మంది విద్యార్థులు చనిపోయిన సందర్భాలు, అనారోగ్యం పాలైన సందర్భాలు ఉన్నాయి. ఆ పది సంవత్సరాలు ఏ ఒక్క హాస్టల్కి మీరు విజిట్ చేయలేకపోయినారు? ఇలా మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిండ్రు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ప్రతి కలెక్టర్ జిల్ కనీసం వారంలో ఒక్కసారైనా హాస్టల్ విజిట్ చేయాలి, పాఠశాల విజిట్ చేయాలి, అక్కడ అవసరమైతే నిద్ర చేయాలి, అన్ని మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అవకాశం వచ్చినా కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ డైరెక్షన్ ఇస్తుండు. ఇవాళ ఒక్కొక్కటిగా మీరు ధ్వంసం చేసినటువంటి హాస్టల్స్ ఎక్కడ కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయకపోయారు, చేయలేరు. ఇలా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం, మెస్ ఛార్జీలు పెంచినాం. ఇలా హాస్టల్లో అన్ని రకాల వసతులు కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని మానిటర్ చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి దగ్గర కూడా చిల్లర రాజకీయం. ఇలా ఇండస్ట్రీస్ మీద కామెంట్ చేస్తున్నాడు. ఏదో కిటెక్స్ ఏదో సంస్థ అని పేరు చెప్పింది నిన్న. నిజంగా వాళ్ళకి ఎవరన్నా ఇబ్బందులు గురిపెడితే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, లేదంటే ముఖ్యమంత్రి గారు కంప్లైంట్ ఇస్తారు ఏదైనా ఇండస్ట్రీ మీద చేస్తుంటే. ఏది లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి దగ్గర బదనం చేసి ఒక చిల్లర రాజకీయాలకు పాల్పడుతుంటారు. అంటే అధికారంలో ఉన్న వ్యక్తుల్ని బ్లేమ్ చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తున్న భ్రమలు ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు ఏం చేసిండ్రో పది సంవత్సరాల్లో, పది సంవత్సరాలు ఎంత విధ్వంసం చేసిండ్రు, పది సంవత్సరాలు ఎన్ని అరాచకాలు చేసిండ్రు, ఎంతమంది జీవితాలు ఆడిపోసుకున్నారు తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేరు. మీరు కలలు కంటారు కదా మూడు మూడు సంవత్సరాల మళ్ళీ అధికారంలోకి వస్తాను. మీరు మూడు దశాబ్దాలైనా ఈ రాష్ట్రంలో ఇంకా అధికారంలోకి వచ్చేది ఉండదు. మీరు వంద సంవత్సరాల్లో చేయాల్సినటువంటి విధ్వంసాన్ని మీరు పది సంవత్సరాలు చేసిండ్రు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. నిజంగా తెలంగాణ ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే మంచి సలహాలు ఇవ్వండి. బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రజల సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడండి తప్ప ఈ ఏడుపోటు మాటలు, శాపనార్థాలు, బదనాం చేసే కుట్రలు ఇవన్నీ దయచేసి విరమించుకుంటే మంచిదని చెప్పి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నేను సలహా ఇస్తున్నాను. Thank you. ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక మీరు అప్పుడు దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మాట తప్పిండ్రు, దళితులకు మూడు ఎకరాలు ఇస్తానని చెప్పి మాట చెప్పిండ్రు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మాట తప్పిండ్రు, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని మాట తప్పిండ్రు, కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తానని మాట తప్పిండ్రు. మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టాలి కదా తెలంగాణ ప్రజానీకం. ఆల్రెడీ కర్రుగాల్చి వాత పెట్టిండ్రు, అయినా మీకు సిగ్గొస్తలేదు. ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమల్లో విపరీతమైన డబ్బు అహంకారంతో, మదంతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక సైకోలాగా ఒక వీరంగా సృష్టించుకుంటూ ఇష్టం ఉన్నట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజానీకం అంతా గమనిస్తుంది. హరీష్ రావు గారు నిన్న కంటే నాగర్ కర్నూలు పోయి ఉయ్యాలవాడల విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. తెల్లముఖం అయిపోయింది వాళ్ళు. మీ హాస్టల్లో ఏమైనా సమస్యలు ఉంటే మా దగ్గర అంతా బాగానే చేస్తున్నారు. జయస్ జరుగుతాయి, అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి, దురదృష్టకరమే అట్లాంటి సంఘటనలు జరగడం. కానీ పది సంవత్సరాల్లో మీరు వందల గురుకుల పాఠశాలలు తీసుకొచ్చిన చెప్పి ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా? ఎక్కడైనా సొంత భవనాలు ఉన్నాయా? మరి మీ హయాంలో కూడా వందల మంది విద్యార్థులు చనిపోయిన సందర్భాలు, అనారోగ్యం పాలైన సందర్భాలని ఆ పది సంవత్సరాలు ఏ ఒక్క హాస్టల్కి మీరు విజిట్ చేయలేకపోయినారు? ఇలా మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిండ్రు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ప్రతి కలెక్టర్ జిల్ కనీసం వారంలో ఒక్కసారైనా హాస్టల్ విజిట్ చేయాలి, పాఠశాల విజిట్ చేయాలి, అక్కడ అవసరమైతే నిద్ర చేయాలి, అన్ని మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అవకాశం వచ్చినా కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ డైరెక్షన్ ఇస్తుండు. ఇవాళ ఒక్కొక్కటిగా మీరు ధ్వంసం చేసినటువంటి హాస్టల్స్ ఎక్కడ కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయకపోయారు, చేయలేరు. ఇలా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం, మెస్ ఛార్జీలు పెంచినాం. ఇలా హాస్టల్లో అన్ని రకాల వసతులు కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని మానిటర్ చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి దగ్గర కూడా చిల్లర రాజకీయం.
ఇలా ఇండస్ట్రీస్ మీద కామెంట్ చేస్తున్నాడు, ఏదో కిటెక్స్ ఏదో సంస్థ అని పేరు చెప్పింది నిన్న. నిజంగా వాళ్ళకి ఎవరైనా ఇబ్బందులు గురిపెడితే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, లేదంటే ముఖ్యమంత్రి గారు కంప్లైంట్ ఇస్తారు ఏదైనా ఇండస్ట్రీ మీద చేస్తుంటే. ఏది లేకుండా ఈ రాష్ట్రంలో ప్రతి దగ్గర బదనం చేసి ఒక చిల్లర రాజకీయాలకు పాల్పడుతుంటారు. అంటే అధికారంలో వ్యక్తుల్ని బ్లేమ్ చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తున్న భ్రమలు ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు ఏం చేసిండ్రో పది సంవత్సరాల్లో, పది సంవత్సరాలు ఎంత విధ్వంసం చేసిండ్రు, పది సంవత్సరాలు ఎన్ని అరాచకాలు చేసిండ్రు, ఎంతమంది జీవితాలు ఆడిపోసుకున్నారు, తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేరు. మీరు కలలు కంటారు కదా మూడు మూడు సంవత్సరాల మళ్ళీ అధికారంలోకి వస్తాను. మీరు మూడు దశాబ్దాలైనా ఈ రాష్ట్రంలో ఇంకా అధికారంలోకి వచ్చేది ఉండదు. మీరు వంద సంవత్సరాల్లో చేయాల్సినటువంటి విధ్వంసాన్ని మీరు పది సంవత్సరాలు చేసిండ్రు. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. నిజంగా తెలంగాణ ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే మంచి సలహాలు ఇవ్వండి. బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రజల సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడండి తప్ప ఈ ఏడుపుగొట్టు మాటలు, శాపనార్థాలు, బదనాం చేసే కుట్రలు ఇవన్నీ దయచేసి విరమించుకుంటే మంచిదని చెప్పి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నేను సలహా ఇస్తున్నాను. Thank you. ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇలా మీరు అప్పుడు దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మాట తప్పిండ్రు, దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అని చెప్పి మాట చెప్పిండ్రు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను మాట తప్పిండ్రు, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాను మాట తప్పిండ్రు, కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తాను మాట తప్పిండ్రు. మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టాలి కదా తెలంగాణ ప్రజానీకం. ఆల్రెడీ కర్రుగాల్చి వాత పెట్టిండ్రు, అయినా మీకు సిగ్గు వస్తలేదు. ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమల్లో విపరీతమైన డబ్బు అహంకారంతో, మదంతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక సైకోలాగా ఒక వీరంగా సృష్టించుకుంటూ ఇష్టం ఉన్నట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజానీకం అంతా గమనిస్తుంది. హరీష్ రావు గారు నిన్న కంటే నాగర్ కర్నూలు పోయి ఉయ్యాలవాడల విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. తెల్లముఖం అయిపోయింది వాళ్ళు. మీ హాస్టల్లో ఏమైనా సమస్యలు ఉంటే మా దగ్గర అంతా బాగానే చేస్తున్నారు. జయస్ జరుగుతాయి, అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి, దురదృష్టకరమే అట్లాంటి సంఘటనలు జరగడం. కానీ పది సంవత్సరాల్లో మీరు వందల గురుకుల పాఠశాలలు తీసుకొచ్చిన చెప్పి ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా? ఎక్కడైనా సొంత భవనాలు ఉన్నాయా? మరి మీ హయాంలో కూడా వందల మంది విద్యార్థులు చనిపోయిన సందర్భాలు, అనారోగ్యం పాలైన సందర్భాలు ఉన్నాయి. ఆ పది సంవత్సరాలు ఏ ఒక్క హాస్టల్కి మీరు విజిట్ చేయలేకపోయినారు? ఇలా మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిండ్రు. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, ప్రతి కలెక్టర్ జిల్ కనీసం వారంలో ఒక్కసారైనా హాస్టల్ విజిట్ చేయాలి, పాఠశాల విజిట్ చేయాలి, అక్కడ అవసరమైతే నిద్ర చేయాలి, అన్ని మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అవకాశం వచ్చినా కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ డైరెక్షన్ ఇస్తుండు. ఇవాళ ఒక్కొక్కటిగా మీరు ధ్వంసం చేసినటువంటి హాస్టల్స్ ఎక్కడ కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయకపోయారు, చేయలేరు. ఇలా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం, మెస్ ఛార్జీలు పెంచినాం. ఇలా హాస్టల్లో అన్ని రకాల వసతులు కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని మానిటర్ చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రతి దగ్గర కూడా చిల్లర రాజకీయం. ఇలా ఇండస్ట్రీస్ మీద కామెంట్ చేస్తున్నాడు. ఏదో కిటెక్స్.